తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు మద్దతుగా వారి సంక్షేమం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని పాల్వంచ సొసైటీ అధ్యక్షుడు, మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ కోత్వాల శ్రీనివాసరావు తెలిపారు. వానాకాలం సీజన్లో తొమ్మిది వేల కోట్ల విలువైన రైతు భరోసా నిధులను పంపిణీ చేయడం కాంగ్రెస్ ప్రభుత్వ ఘనత అని తెలిపారు. ఈ సందర్భంగా పాల్వంచ అంబేద్కర్ సెంటర్లో రైతు పండుగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫ్లెక్సీలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచి బాణాసంచా పేల్చుతూ రైతు సంక్షేమం కోసం అభినందనలు తెలిపారు. కోత్వాల మాట్లాడుతూ ఒక్క దఫా రెండు లక్షల రుణమాఫీ, వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్, రైతు బీమా వంటి పథకాలను అమలు చేయడం రైతు పక్షపాత ప్రభుత్వం అనడానికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు కొండం వెంకన్నతో పాటు పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రైతులు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారని కోత్వాల పేర్కొన్నారు.
రైతాంగం కూడా, జిల్లా రైతాంగం కూడా హర్షిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు అందరూ కూడా సంబురాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఇక్కడ పాల్వంచ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్ సెంటర్లో సంబరాల్లో భాగంగా ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మన జిల్లా మంత్రులు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫ్లెక్సీకి పాలాభిషేకం, అలాగే మిఠాయిలు పంపిణీ, అలాగే బాణసంచా వేల్పుతోని రంగరంగ వైభవంగా ఇక్కడ సంబరాలు జరుపుకోవటం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు అన్ని విధాల న్యాయం జరుగుతుంది. రెండు లక్షల రూపాయలు ఒకే దఫా రుణమాఫీ ప్రకటించి ఇప్పుడు రుణమాఫీ కూడా ఆచరణలో పెట్టడం జరిగింది. అలాగే భూభారతి చట్టం అని ఒకటి తీసుకొచ్చి గతంలో ధరణిలో ఉన్న లోటుపాట్లన్నిటి కూడా మొత్తం తొలగిపోయే విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి ద్వారా రైతు సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యేలా కృషి చేస్తూ ఉన్నది. అలాగే రైతు బీమా పథకం, ఎవరైనా రైతు ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా కూడా ప్రకటించడం జరిగింది. ఏదైతే సన్న రకం ధాన్యం వేసిన రైతుకు ఒక కింటాకి ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించి సన్న బియ్యాన్ని కూడా ప్రోత్సహిస్తూ సన్న బియ్యాన్ని కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చౌక దుకాణాల్లో మా పంపిణీ చేయటం జరుగుతూ ఉంది ప్రజలకి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం మొత్తం కూడా అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతులు పలుకుతున్నారు. కాంగ్రెస్ పార్టీ పట్ల జయజయలు పలుకుతున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే మేము గెలిపిస్తామని కంకణబద్దులు అవుతున్నారు. దయచేసి ఒకటే కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా విన్నపం, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే పథకాలు చేస్తున్నదో అవన్నీ కూడా ఇంటింటా ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఎవరిని నిలబెట్టినా వారిని గెలిపించాలని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన రైతాంగానికి, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.